Welcome to Neti Charitra News channel.
బకాయిల విషయంలో కానీ ఇంకా ఇతరత్ర విషయంలో మొత్తం కలిసి ముందుకెళ్ళి టార్గెట్ రీచ్ చేయడం జరిగింది. అలాగే మోహన్, యశ్వంత్ మాతో కలిసి విఆర్ఓగా చేసి ఇందులోకి వచ్చి షార్ట్ టైంలో తొందరగానే ప్రమోషన్ అయింది, చాలా సంతోషం. దిలీప్ కూడా మంచి సర్వీస్ చేస్తూ రెవెన్యూ సెక్షన్లో బాగానే మాతో కలిసిమెలిసి ఉన్నారు. మరి ముందు ముందు వీరికి పదోన్నతులు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మనం ఈరోజు చేసుకున్న కార్యక్రమం ఉద్దేశం అందరికీ కూడా తెలుసు. మన దగ్గర పనిచేసి ఆ, పదోన్నతిపై వెళ్తున్న మన సహోద్యోగులైన మేనేజర్ గారు అయ్యం గారికి, అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ గారు గజానంద్ గారికి, అలాగే జూనియర్ అసిస్టెంట్గా పనిచేసి సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతిపై వెళ్తున్న దిలీప్, అలాగే మోహన్, అలాగే సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది ఇక్కడనే మన దగ్గరనే పోస్టింగ్ పొందిన యశ్వంత్, అందరికీ కూడా మరొకసారి సభాముఖంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఆ, ఎందుకంటే నేను వచ్చిన ఈ సంవత్సరం పదహారు నెలల్లో ఆ, మహేష్ శానిటరీ ఇన్స్పెక్టర్గా చేసి మేడ మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీగా వెళ్ళారు. ఇప్పుడు గజానంద్, అయ్యం గారు కూడా ఇద్దరు కూడా మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీగా వెళ్తున్నారు. నిజంగా సంతోషకరమైన విషయం. మనతో పనిచేసి ఆ, ఉద్యోగులు మళ్ళీ మన ముందే కమిషనర్గా పోవడం అనేది మనకు కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాగే సీనియర్ అసిస్టెంట్గా కూడా అతి తక్కువ కాలంలోనే ప్రముఖ పదోన్నతి పొందడం కూడా ఆ, జూనియర్ అసిస్టెంట్గా వాళ్ళకు కూడా ఆ, సంతోషకరించిన విషయం అది. ఆ, ఇంకా ఏంటంటే వాళ్ళు చాలా దూరం కూడా పోలేదు, నిజామాబాద్ కార్పొరేషన్లోనే పోస్టింగ్ పొందారు కాబట్టి అది కూడా మనము ఆ, సంతోషకరమైన విషయమే మనకు. వీళ్ళిద్దరూ ఇప్పుడు మన ఆ, ముఖ్యంగా ఇప్పుడు మనం మొదటగా అయ్యం గారి విషయానికి వచ్చినప్పుడు నేను వచ్చిన ఈ పదహారు నెలల కాలంలో ఆ, తనతో మేనేజర్గా అప్పుడే రెవెన్యూ ఇన్స్పె రెవెన్యూ ఆఫీసర్గా కూడా తను ఇన్ఛార్జిగా పనిచేశారు. లాస్ట్ ఇయర్ అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆరు ఉమాదేవి గారు వెళ్ళేంత వరకు కూడా ఇన్ఛార్జిగా కూడా రెవెన్యూ ఆఫీసర్గా అయ్యం గారే చేశారు. మనకు లాస్ట్ ఇయర్ నేను ఏదైతే twenty four twenty five financial twenty three twenty four financial ఇయర్లో వచ్చే ముందు మనకు కొన్ని టార్గెట్లు కూడా ఉండేవి. Finance fifteenth finance commission targets reach కావడము, ఆ, అదేవిధంగా ట్యాక్స్ వసూలు కూడా అప్పుడు మనకు చాలా తక్కువగానే ఉండేవి. ఆ ఫిబ్రవరి ఫోర్టీన్త్ నేను జాయిన్ అయ్యాను కాబట్టి ఆ ఫార్టీ ఫైవ్ డేస్ ఏదైతే ఉందో ఆ, రాగానే ఇమీడియట్గా ఒక ప్రణాళిక రూపొందించుకొని ఆ, ఏ విధంగా చేద్దాం అనే దానికి కూడా చేసేసి ఆ రాత్రి పగలు కూడా నిజానికి కష్టపడ్డారు తను. ఆ, మనం లక్కీగా ఆ రోజు కూడా లాస్ట్.
ఆర్ఓ గారికి, పదోన్నతి మీద వెళ్తున్న ఎస్ఐ గారికి, ఆఫీసర్లు, మీడియా వర్కర్లు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఇది నేను రెవెన్యూ ఆఫీసర్గా ఉన్నప్పుడు మన కమిషనర్ గారి దిశా నిర్దేశంలో వార్డ్ ఆఫీసర్లు తర్వాత బిల్ కలెక్టర్ల కోఆపరేషన్తోనే మేము టార్గెట్ రీచ్ అయినాము. అది మా కమిషనర్ గారికి కూడా తెలుసు. సార్దే మొత్తం ఇది క్రెడిట్ అంతా, మాది ఏం లేదు. ఇది సార్ మాకు దారి చూపిండ్రు. మేము లేకపోతే మేము అసలు టార్గెట్ రీచ్ కాకుంటుంది. ఇది మొత్తము క్రెడిట్ అంతా సార్కే దక్కుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మన ఆర్ఓ గారి ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ కూడా మనం టార్గెట్ రీచ్ అయినాము. భవిష్యత్తులో కూడా అవుతాము. అది మీ వార్డ్ ఆఫీసర్ గారు, బిల్ కలెక్టర్ అందరి సహకారంతో అవుతుంది ఇది. Thanks.
ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి నా సహ ఉద్యోగులు, ఆ జూనియర్ జూనియర్ అసిస్టెంట్ కానీ సీనియర్ అసిస్టెంట్ కానీ ఏదైనా కానీ పర్వాలేదు, మీరందరూ కలిస్తేనే ఈ ఆర్మూర్ మున్సిపాలిటీ అనేది ఉంటుంది. ఈ ఒక్కళ్ళతో అయ్యేటటువంటి పని కాదు. ఎందుకంటే మున్సిపాలిటీ అంటే సైన్యం. ఆ సైన్యంలో కొంతమంది అదే సైనికులు, దాని తర్వాత కొంతమంది ఆ సైన్యానికి ఆ ప్రాతినిధ్యం వహించే వాళ్ళు ఉంటారు, తర్వాత పూర్తిగా ఆ సైన్యాన్ని నడిపించే వాళ్ళు ఉంటారు. అట్లనే మీరందరూ కలిస్తేనే ఈ ఆర్మూర్ మున్సిపాలిటీ అనేటటువంటి ఉంది. కాబట్టి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ముఖ్యంగా ఈ దాదాపు నేను పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగు ఇరవై ఆరు ఈ డేట్ రోజు ఆర్మూర్ పురపాలక సంఘానికి నేను బదిలీపై రావడం జరిగింది. ఈ నేను ఏమనుకున్నా అంటే కనీసం ఇక్కడ దాదాపు ఒక రెండు సంవత్సరాల వరకు చేయ చేయడానికి అవకాశం ఉంటుంది అనుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ వచ్చేటప్పుడు నాకు భయం అనిపించింది, కానీ కానీ మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత కమిషనర్ గారు ఇచ్చినటువంటి సహకారం మరవలేదు. ఎందుకంటే మన పైన ఉన్నటువంటి అధికారి మన పైన మనం విశ్వాసం పెట్టి నమ్మకం పెట్టుకొని ఒకవేళ నీ పని చేయు నువ్వు చేస్తావు అంటేనే మనం ఏమైనా చేయగలగడానికి అవకాశం ఉంది. మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మన పైన ఉన్నటువంటి అధికారి మనకు ఎంత ఫ్రీడమ్ ఇస్తే మనం అంత మంచిగా పని చేయగలుగుతాం. అటువంటి అధికారే మన రావు సార్. ఇటువంటి కమిషనర్ దొరకడం అనేది నాకు అదృష్టంగానే భావిస్తున్నాను. ఖచ్చితంగా ఫస్ట్ కమిషనర్.
జరుగు.
Thanks for watching. Like, share and subscribe.